జై శ్రీరామ్ ఫ్రెండ్స్, ఆత్మిక హిందూ సోదరులందరికీ నమస్తే. నేను మీ Gajula Nagendra. ఈరోజు మనం ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం కొడుముడి మగుడేశ్వర ఆలయం గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది పార్ట్ 1 వీడియో. పార్ట్ 2 వీడియో కూడా చేశాము. అందులో కూడా కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది అయితే మీకైతే తెలియజేశాను. ఎవరైనా చూడనటి వాళ్ళు ఉంటే చూడండి. కొడుముడిలోని మగుడేశ్వర ఆలయం భారతదేశంలోని తమిళనాడులోని ఈరోడ్ జిల్లాలో ఉంది. ఇది ఒక పెద్ద హిందూ దేవాలయం. ఈ ఆలయం అగస్త్య మహర్షికి సంబంధించి ఉంటుంది. ఇక్కడ ప్రధాన దేవుడు వచ్చి ఈశ్వరుడు. ఇది ఈరోడ్ జిల్లాలో ఉందన్నమాట కొడుముడి అనే ఊరు. ఇది ద్రావిడ నిర్మాణ శైలి కలిగి ఉందన్నమాట ఈ టెంపుల్ అనేది. ఆర్కిటెక్చర్ ఎత్తు 183 మీటర్లు ఉంది. ఈ ఆలయం ఈరోడ్ నుండి 40 కిలోమీటర్లు మరియు కరూర్ నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఈరోడ్ సెంట్రల్ బస్ టెర్మినల్ నుండి మరియు ఈరోడ్ జంక్షన్ రైల్వే స్టేషన్ నుండి కూడా ఇక్కడికి రావచ్చు. ఈరోడ్ తిరుచిరాపల్లి లైన్లో ఉన్న కొడుముడి రైల్వే స్టేషన్ యాత్రికులకు సేవలు అందిస్తుంది. ఈ ఆలయం రైల్వే స్టేషన్కు దగ్గరగా ఉంది. సమీప విమానాశ్రయాలు కోయంబత్తూర్ మరియు తిరుచిలో ఉన్నాయి. రెండూ దాదాపు 110 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ ఆలయం కావేరీ నది ఒడ్డున ఉంది. ఈ ఆలయం ఎదురుగా ఉన్న నది మధ్యలో ఉన్న రాతి ఒక అగస్త్య మహర్షి అని నమ్ముతారు. తూర్పుముఖంగా ఉన్న ఆలయం 640 అడుగులు పొడవు మరియు 484 అడుగుల వెడల్పుతో ఉంది. ఈ ఆలయంలో శివుడు, విష్ణువు మరియు బ్రహ్మ విగ్రహాలు ఉన్నాయి. అందుకే దీనిని త్రిమూర్తి కోవిల్ అని పేరు వచ్చింది. ఈ విశాలమైన ఆలయంలో తూర్పు వైపున 3 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. మధ్య ద్వారానికి ఉత్తరాన కొడుముడినాథర్ మరియు మగుడేశ్వర్ అని పిలువబడే ప్రధాన దైవం శివుని మందిరానికి ప్రవేశ ద్వారం ఉంది. మధ్య ద్వారానికి దక్షిణాన పన్నోలి నాయకి మరియు సౌదరాంబిక అని పిలువబడే శ్రీదేవత తల్లి పార్వతీ ఆలయానికి ప్రవేశద్వారం ఉంది. విష్ణువును వీరనారాయణ పెరుమాళ్ అని పిలుస్తారు. కుంచిత పాద నటరాజన్ తన రెండు పాదాలను నేలపై ఉంచాడు. ఎడమ పాదం పైకి లేచింది. స్థల వృక్షం వన్ని చెట్టు మరియు తీర్థం కావేరీ నది. ఇది 7 ప్రధాన ఆలయాలను కలిగి ఉన్న ఒక పెద్ద ఆలయ సముదాయం. ఇప్పుడు మీరు చూస్తూ ఉండేది వన్ని చెట్టు. దాదాపు 3000 సంవత్సరాల క్రితం చెట్టు అన్నమాట ఇది.
ఇక్కడ బ్రహ్మదేవుణ్ణి ప్రతిష్ఠించారు చెట్టు కింద చూడస్తున్నారు మీరు. ఇది బ్రహ్మదేవుడు, అత్యంత అరుదుగా కనబడే బ్రహ్మదేవుల యొక్క దేవస్థానం. ఇక్కడ మగుడేశ్వర్, సుందరి నాయకన్, వీరనారాయణ పెరుమాళ్, తిరుమంగై నాచియార్ తాయర్ అంటే మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ చూడండి, చాలా బాగుంటుంది. వన్ని చెట్టు, ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, శనీశ్వర స్వామి వారి దేవస్థానం, నవగ్రహాలు, సూర్యచంద్రులు, ఇవి రాతితో చేసిన మందిరాలు అన్నమాట. ఈ ఆలయం పురాణం అగస్త్య మహర్షికి సంబంధించినది. ఒకసారి అగస్త్య మహర్షి విగ్రహం అదృశ్యమవుతుందని గమనించి తన చేతిలో ఆ విగ్రహాన్ని పట్టుకున్నాడు మరియు ఆయన వేలిముద్రలు ఆ దేవతపై కనిపిస్తాయి. పాండ్యరాజులు ఈ ఆలయాన్ని క్రమం తప్పకుండా పోషించారు మరియు పాండ్యరాజుల సంబంధం కారణంగా ఈ శివస్థలాన్ని తిరుప్పండి కొడుముడి అని పిలుస్తారు. ఈ ఆలయంలో రాజు సుందర పాండ్యన్ కేసరి పాలన నుండి శిలాశాసనాలు ఉన్నాయి. ఈ ఆలయం కావేరీ నది పశ్చిమ ఒడ్డున ఉంది. పురాణాలు: ఆదిశేషుడు మరియు వాయుదేవుడు మధ్య జరిగిన బల పరీక్షలో ఆదిశేషుని తల నుండి 5 రత్నాలు చెల్లాచెదురుగా పడ్డాయని పురాణాలు చెబుతున్నాయి. తిరువన్నామలలో ఒక రూబీ రాయి, ఇంగోమలైలో ఒక పచ్చ, పొతికేనులో ఒక నీలమణి, వట్పొక్కిలో ఒక మాణిక్యం మరియు ఒక వజ్రం ఈ ఆలయంలో ఉన్నాయి. భూమి సమతుల్యతను వంచడానికి అగస్త్యుడు దక్షిణం వైపు ప్రయాణించిన పురాణం పండికొట్కుముడితో ముడిపడి ఉంది. దిగువకు ఉన్న రైతుల కష్టాలను తొలగించడానికి అతని కమండలం యొక్క జలాలు ఇక్కడి నుండి కావేరీ నదిగా ప్రవహించాయని నమ్ముతారు. ఇక్కడి వినాయకుడిని కవిరికందన వినాయకుడు అని పిలుస్తారు. మలయతువజు పాండియన్, మరవర్మన్, సుందర పాండియన్ మరియు పాండ్య కేసరివర్మన్ వంటి పాండ్య పాలకుల నుండి వచ్చిన దాన ధర్మాలు ఈ ఆలయానికి భూమి, ఆభరణాలు మొదలైనవి విరాళంగా ఇచ్చిన రాజులలో కొందరు. మరియు మన ఆంధ్ర రాజులు, విజయనగర రాజులు, చోళులు, పల్లులు కూడా ఈ ఆలయాన్ని ఎంతో అభివృద్ధి పరిచారు. దక్షిణామూర్తి స్వామివారు, కాలభైరవ స్వామివారు, నవగ్రహాలు, వివిధ దేవతా విగ్రహాలు, స్వామివారి దేవస్థానం, మగుడేశ్వర స్వామివారి దేవస్థానం. ఇది ఆంజనేయ స్వామివారి దేవస్థానం. ఈ ఆలయంలో బ్రహ్మోత్సవం తమిళ మాసం చిత్తిరైలో జరుపుకుంటారు. ఆడి పెరుక్కులో నదిలో వెలిగించిన దీపాలను వెలిగిస్తారు. పాల్గుని మరియు ఆవని అనే తమిళ నెలలలో 4 రోజుల పాటు సూర్యకిరణాలు శివుడు మరియు అంబల్ గర్భగుడిలోకి ప్రవేశిస్తాయి. ఇతర పండుగలు ఇప్పసి, పౌర్ణమి, తైపూసం అండ్ ఆరుద్ర దర్శనం.
ఈ ఆలయం శిల్పకళ వైభవం చాలా చక్కగా ఉంటుంది. ద్రవిడ శైలిలో ఈ ఆలయం అయితే నిర్మించారు. ఇది మెయిన్ శివ టెంపుల్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఉపాలయాలలో దేవాలయం పక్కన వినాయకుడు, సప్తమాత్రికలు, వరాహి అమ్మతో చేరి ఉన్నారు. ఇది వీరనారాయణ స్వామివారి దేవస్థానము. ఇక్కడ అయితే కావేరీ నదికి పశ్చిమం వైపు రెండు రాగి చెట్టులు ఉన్నాయి. ఇవి దాదాపు 2000 సంవత్సరాల క్రితం వాటిది. ఇక్కడ ఎక్కువగా స్వామివార్లు, అమ్మవార్లు, నాగరాళ్ళు విగ్రహాలు అయితే ఇక్కడ పెట్టారు. భక్తులు ఇక్కడైతే అభిషేకాలు చూస్తారు. అది అయితే మీరు లైవ్లో చూస్తారు. ఇక్కడైతే భక్తులు పవిత్ర స్థానాలు అయితే చేస్తారు. మరియు ఎన్నో రకాలైనటువంటి జాతక దోషాలకు, కుజ దోషాలకు ఈ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అభిషేకాలు అయితే చేస్తారు. కిందే 30 స్టెప్స్ ఉన్నాయి. ఆ 30 స్టెప్స్ దిగినట్లయితే చూడండి, ఎత్తుకో వస్తున్నారు భక్తులు తెచ్చి ఇక్కడైతే అభిషేకం అయితే చేస్తూ ఉన్నారు. మీరు మీ జీవితంలో ఉన్నతంగా ఎదగాలి అంటే ఇక్కడ అభిషేకం చేస్తే చాలా మంచిది అని భక్తుల యొక్క విశ్వాసం. చూడండి, ఆ చిన్న చిన్న కుండలు ఇక్కడ రెంట్కి అయితే దొరుకుతాయన్నమాట. 30 రూపీస్, 20 రూపీస్ తీసుకుంటారు. మీకు ఇంకా అక్కడ నవధాన్యాలు, స్వామివారికి గెరికే, జిల్లేడు పువ్వులు, పసుపు, కుంకుమ ఇలాంటి పూజా సామాగ్రి మరియు ఇంకా అనేక రకాలైనటువంటి పరిహారాలకు ఉపయోగించే బొమ్మలు ఇక్కడ దొరుకుతాయి. మీ యొక్క ఏ విధమైన సమస్యకైనా ఇక్కడ పరిష్కారాలు చేస్తారనమాట. ఇది ఓన్గా ఏ విధమైన డబ్బు ఖర్చు పెట్టకుండా మనమే చేస్తామన్నమాట. స్వామివారికి కొన్ని వందల వేల సంఖ్యలో ఉన్న నాగరాలకు, వినాయక విగ్రహాలకు మనమే మన చేతిలో అభిషేకం చేస్తాము, మనమే పూజ చేస్తాము. ఎవరికి ఏ విధమైన డబ్బు అయితే ఇక్కడ ఇచ్చే పని లేదనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేను కూడా అయితే ఇక్కడ అయితే స్వామివారికి, అమ్మవారికి, ఈ వినాయకులకు, నాగరాళ్ళకు అయితే అభిషేకం అయితే చేశాను. చూడండి, కొన్ని వందల మంది, వేల మంది బస్సులు, లారీలు, టెంపోలు, ట్యాక్సీలు వేసుకొని వచ్చారు. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇవనేది మన హిందుత్వాన్ని పెంపొందించే పట్టుకొమ్మల విధంగా ఇక్కడైతే భక్తులు అయితే చాలా విధంగా అయితే పూజలు అయితే చేస్తారు. చూడండి, కొన్ని వేల మంది అయితే ఇక్కడ నదీ స్నానాలు చేసి అక్కడ అభిషేకం చేసి మళ్ళా స్వామివారి దర్శనానికి అయితే వెళ్తారు. ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే చూపించినాను దేవస్థానం వారి డార్మెటరీ మరియు పెద్ద సత్రం మాదిరి ఉంది. అక్కడైతే రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. డార్మెటరీలో పనుకోవాలంటే 10 రూపీస్ నుంచి 50 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. దాని పక్కలనే అయితే రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. మీకు స్నానం చేసుకునేకి బాత్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ కోనేరు పక్కల అయితే స్నానం చేసే ఇవంతా అదే అనమాట, డ్రెస్ చేంజింగ్ రూమ్స్ అనమాట. 10 రూపీస్ తీసుకుంటారు డ్రెస్ చేంజింగ్స్. చూడండి, ఆసన వినాయకుడు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఆ మావిటి ఎవరికైతే చెప్తాడో ఆశీర్వాదమని వాళ్ళకి మాత్రమే ఆశీర్వాదం చేస్తుంది. ఒక చిన్న కెట్టెతో అంత పెద్ద ఏనుగుని అయితే అతను కంట్రోల్ చేస్తాడు. ఏ విధంగా ట్రైనింగ్ తీసుకుంటున్నాడో చూడండి. ప్రతిదీ ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద దేవాలయాల్లో ప్రతి దగ్గర అయితే ఏనుగు దర్శనం మొదటగానే చేస్తారు. మీకైతే లాస్ట్లో చూపించినాను, కానీ నేను మొదటే తీసుకున్నాను అనమాట. చూడండి, భక్తులు కొన్ని వందల వేల సంఖ్యలో ఈ విధంగా కావేరీ నది జలాలు తీసుకొని తెచ్చి స్వామివారికి అభిషేకం అయితే చేస్తారు. మీరు కూడా వెళ్ళండి. మన ఆంధ్ర నుండి సేలంకి ఉన్నాయి, ఈరోడ్కు ఉన్నాయి, తిరుచిరాపల్లికి ఉన్నాయి, కోయంబత్తూరుకి బస్సులు, ట్రైన్లు, ఫ్లైట్లు కూడా ఉన్నాయి. మీరైతే అక్కడికి వెళ్ళి అయితే అక్కడి నుంచి అయితే ఇక్కడికి రోడ్డు మార్గాన్ని అయితే రావచ్చు అనమాట. ఇక్కడ చూడండి, పంతులు అయితే ఎక్కువ మంది ఉంటారు. అక్కడే పూజలు చేస్తారు. మీరు ఏ విధమైన సమస్య చెప్తే దానికి తగ్గట్టుగా పూజలు చేస్తారు. మరి దేవస్థానం తరపున కూడా పూజలు చేస్తారనమాట. అక్కడ కూడా ఉన్నారు. మీరు అక్కడ టోకెన్ తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ లోకల్ పీపుల్ ద్వారానే కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి మరెన్నో వీడియోలు మీరు చూడాలంటే మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి వీడియోనే, ఈ కొడిముడికి సంబంధించిన వీడియోనే మన ఛానల్లో ఇంకా ఒకటి అప్లోడ్ చేశాను. అది పార్ట్ 2 విధంగా ఉంది. మీరు దాన్ని కూడా చూసి మొత్తం తెలుసుకొని అక్కడికి ఒకసారి వెళ్ళిరండి. ఓం నమ శివాయ.